ఓకే రేపు కలుసుకుందామే బాయ్ ఎక్కడికి రా డోర్లు వెళ్తాను వీర ఇంట్లో నీకేం రా ఉత్తరాలు ఏమంటాయి నేను ఇస్తాను ఆర్డరా వీడికి ఏంటబ్బా కొంపదీసి వీరే కాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అయినా పెట్టాడా నీకు మీ అన్నయ్య కాదు ఆటో రాజా గడికి ఇక నుంచి మన పేటలో ఎవరికి మర్యాద వచ్చినా తీసుకొచ్చి నీకే ఇస్తా భయపడకండి నాకు పిచ్చి తగ్గిపోయింది తగ్గిపోయిందా అవునమ్మా మా ఆవిడకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని అవునవును అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే నూట పదహారు సార్లు గుడి చుట్టూ పొల్లు దండాలు పెడతానని దేవుడికి నాలాగే పాపం మరేనండి మా ఆవిడను పొల్లు దండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి అలాగే బాబు దానికేం భాగ్యం ఇంతకీ అమ్మాయి ఎక్కడా అదిగో వస్తోందండి మొదలెడదామా ఏంటి వదలటేది అబ్బాయి నాకంతా చెప్పాళ్ళేమ్మా ఏం చెప్తాను నీ మొక్కు సంగతే చెప్పాను పూజారి గారు రండి దేవుడికి దండం పెట్టుకోమ్మా పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి ఇంకా రచన పడుకో దేవుడికి దండం పెట్టుకో ఏమంటే కొంచెం సాయం చేయండి ప్లీజ్ గోవిందా గోవిందా బుద్ధి తెచ్చుకో గోవిందా గోవిందావు గోవిందా గోవిందా దోవిందా గో విందా గోవిందా గోవిందా మిగాల నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుందామని అడగడానికి వచ్చాను మీ ఇద్దరు లోపలి రండి మీ ఇద్దరిలో ఎవరు తాలి కట్టేది నిర్ణయించేది నేను కాదు నా ముద్దుల బంగారు చెల్లి ఉండండి పిలుచుకొస్తా అర చేత పెంచాను చెల్లి అరుదైన బంగారు తల్లిని అడుగేస్తే పాదాలు కందవా కళ్ళల్లో కన్నీళ్ళు చెల్దవా చూడమ్మా నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెల్లాడు దానివే మాట్లాడేవంటే మట్లయిపోతావు అంతే ఎవరు ఏమవుతారో ఎవరు మెల్లో మాలయ్యాలో అన్నీ మా ఇష్టమే అమ్మ సౌందర్య వాళ్ళిద్దరిలో నీకు ఎవరు నచ్చితే వాళ్ళ మెళ్ళో మాలేసుకో తల్లి ఇంత జరిగా కూడా ఏం చూసుకుని అవ్వకుంటున్నారు అది కాదు ఇరు ఇంత చండాల ఫేస్ కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ముఖానికి ఇంకే అడుగు వస్తుందా అని డౌట్ వచ్చి వచ్చింది ఆ జంబల హాటను చూస్తుంటే పిట్ట పిట్టలాడిపోతుంది ఆట తెలుసుకున్నా సెకండ్ స్ట్రీట్ సెకండ్ స్ట్రీట్ స్ట్రీట్లాగో అదో ఆ పిల్ల ఎవరు గాని నన్ను చూసి ఐ లవ్ యూ అందిరా ఏంటి నిన్ను చూసి ఐ లవ్ యూ అంద హే లవ్ అట పాపా దొరికిపోయావు కార్ నెంబర్ దొరికింది నీ అడ్రస్ పట్టేస్తాను ఫిలిం నగర్ రోడ్ నెంబర్ టెన్ ఇదే హౌస్ నెంబర్ సెవెన్ అదే అటడకనా ఏంటది మరి మరి అడుగు అదే నువ్వు ఎంత అందంగా ఉంటావు కదా మరి ఎవ్వరు దొรกనట్టు చూస్తూ చూస్తూ ఈ ఫిస్ ని ఎందుకు లవ్ చేసావో చెప్పువా ఒదిలే raja చెప్తే బాగుంది మరిదే బాబా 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 చెప్పు చెప్పు చెప్తాను కానీ నువ్వేం అనుకోకూడదు నేనేం అనుకోను కోప్రకూడదు బాపతమా నిన్న మొగుడు అందగాడైతే ఎప్పుడు ఏ ఆడది వల్ల వేసుకుంటుందో ఎక్కడ ఏ సెకండ్ సెటప్ పెడతాడోనని కట్టుకున్న బెళ్ళం భయపడుతూ చావాలి అదే నీలాంటి వాడి అనుకో పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తావని ఏ ఆడది నీ మొహం చూడదు కదా అందుకే నా మొగుడు నాకే సొంతం అన్న టైప్ లో ఏరి కోరి నిన్నే ఎలా వచ్చేసాను ఎలా ఉంది నా ఐడియా మీరు అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టారు రా ఎంట్రా చూపులో ఆ రోజు ఏమున్నవ్ ఈ ఫేస్ కి ఏ అమ్మాయి దొరకదా ఇప్పుడే ఉంటావ్ రంపరా రంభ రా రంభ దొంగ రప్ప టిప్ cheguei area. é this one, <coughs> <Tear -ia. Aman. laughs> <O> -oh. <laughs> Come on, Come on. <laughs> తెరవండ్రా నువ్వేమైనా చూసావానా ఏంట్రా చూసేది అదే నాన్నా నల్లగా గుండ్రంగా ఉంటదే అది ఎక్కడ ఎక్కడ పెట్టేదన్నా ఏం పెట్టావు ఎక్కడ పెట్టారా అది కాదన్నా నేను బ్రాంతి షాప్ కి వెళ్తంటే జేబులో బరువుగా ఉంటదని అది ఎక్కడ ఎక్కడ పెట్టానన్నా ఏంట్రా ఇడు నల్ల గంటాడు గుండ్ర గంటాడు ఇక్కడ పెట్టినట్టాడు మెట్లకి నాయుడికి అనా అబ్బాబాబాబా ఏంట్రా కేకలు అనా ఐలో మందేనా మంత కాదు నాది ఓహో అయితే ఇక్కడే పెట్టేనన్నా కొరే పావు గంట నుంచి మా ప్రాణాలు తినేస్తున్నావు కదరా ఆ పావు గంటైనా అయితే పెళ్లిపోతాన్నా ఏంట్రా పెళ్లిది బాంబా పాలే కాని పెట్టిస్తేవన్నా ఎంత ఉంటదన్నా నాటు బాంబు నీ అప్ప నువ్వేంట్రా నా ఇంట్లో బాంబ్ పెట్టావు ఇది సేమ్ అమ్మో తెలు ఎవ్వరే చీకల దగ్గర తాగి దాకే బాంబ పెడతావురా ఎప్ప చెప్తారని ఇప్పుడు చెప్తారు ఈ ఒక్కటి నా కోసం ఆ నువ్వు పెట్టే తిండికి నాకు పొట్ట వచ్చేస్తుంది కానీ నీకు కడుపు రావడం లేదైతే డాక్టర్ గారు ఏమిటో మా దుడుగుమాన చోటు మీ కొంప మునిగిపోయిందండి అసలు ఏంటి ఏమైంది నా కొంప మునిగిపోవడం పని అయిపోయింది ఇక మీకు పుత్తూరు కట్టలు తప్పు డాక్టర్ గారు ఇదిగో అమ్మాయి నీకేమైనా పిచ్చా పిచ్చి నాకు కాదండి మా ఆయనకి మీ ఆయన అవునండి ఇప్పుడు మీ పని పట్టడానికి వచ్చాడు మధ్యలో మా ఆయన ఏం చేశారు ఏమీ చేయక్కర్లేదండి నిద్రపోడు చిత్తక్కొట్టే మాద్రపో అవునండి మా ఆయనకి చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికండి మామూలు డాక్టర్ కాదు కదా అసలు పశువుల డాక్టర్ కూడా అవలేదనే కక్ష కొద్ది రోజుకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా బామ్మ బాత్రూమ్ లో పడిందని చెప్పి ఇంటికి పిలుచుకొచ్చి ఏం చేస్తాడు కొడతాడా ఒట్టి కొట్ట కొరుకుతాడు నేనేం దీనికి ఒక్కటే ఉపాయం ఏంటి మా ఆయన లోపలికి రాగానే ఆయన్ని మాటల్లో పెట్టి గట్టిగా ఒక మత్తి ఇంజక్షన్ ఇచ్చేయండి సృహ తప్పగానే నేనొచ్చి మా కార్ లో తీసుకెళ్లిపోతాను ఇదేదో బాగానే ఉందండి అరింకే పిలవండి

నాకు పుడిచారు ఇంజెక్షన్ ఆయన అంతే బాబు మహా తెలివి మంతులు ఏంట్రైడ్ అంతకు బయటికి రాడు షాప్కి వెళ్ళడా వర కొంచెం వెయిట్ చేయి అమ్మా సౌందర్య ఏమిటనయ్యా నేను షాప్కి వెళ్తా గానీ లోపల తలుపులు గేడేసుకో ఎవరొచ్చి పిలిచిన తలుపులు తీబాకు మన పేటల అందరూ సన్నాసేదవులే అయినా ఈ మటన్ షాప్ ఏ రోజు చెల్లెలతో పరాస్కాలు ఆడే ధైర్యం ఎవడు కొంటుందిలే అమ్మా సౌందర్య ఒకవేళ అంతగా అవసరం అయితే మనిషి కలపడకుండా మాట్లాడు మరీ తప్పదనుకుంటే కిటికీలోంచి చెయ్యి మాత్రమే బయట పెట్టమ్మా నా బంగారు చెల్లి పచ్చలమ్మా పల్లెలు సన్నాసులు అందరూ గుమ్మల ముందు చేరతారు మటన్ షాప్ ఇంటికే మారిస్తే పోద్దేమో కాలం వడికం మీరు ఇక్కడ ఉండండి ఓగి నల్ల కార్యం సౌందర్య ఎవరు నేనే రాజాని అన్న ఇప్పుడే షాప్ కెళ్ళాడండి వాడు వెళ్ళాడు గనక నేను వచ్చాను నీ కోసం పూలు తెచ్చాను అయితే కిటికీలో నుంచి ఇవ్వండి ఎప్పుడు కిటికీలో ఉంచానా ఒక్కసారైనా తలుపుతీవా ఇంతవరకు నీ మొగమైనా చూడలేదు అమ్మో అన్నీ తెలిస్తే కథతో నరికేస్తాడు అది నిజమేలే సరే కిటికీ దగ్గర్రా పూలు ఇచ్చెళ్తాను రేపు కలుసుకుందామే బాయ్ ఎక్కడికి రా డోర్లు వెళ్తాను వీరు ఇంట్లో నీకేం రా ఉత్తరాలు ఏమంటావు నేను ఇస్తాను ఆర్డరా వీడికి ఏంటబ్బా కొంపదీసి వీరే వీరేగాడు మటన్ కూడా పోస్టల్ డెలివరీ అయినా పెట్టాడా చెల్లకి మర్యాద వచ్చింది నీకు మీ అన్నయ్య కాదు ఆటో రాజా గడికిస్తారే ఇక నుంచి మన పేటలో ఎవరికి మర్యాద వచ్చినా తీసుకొచ్చి నీకే ఇస్తాగా సౌందర్య సౌందర్య నీ ఒక్కసారి చూపించవా భయపడకండి నాకు పిచ్చి తగ్గిపోయింది తగ్గిపోయిందా అవునమ్మా మా ఆవిడకు మీరే చెప్పారట కదా వ్రతాలు పూజలు చేస్తే తగ్గిపోతుందని అవునవును అందుకే మా ఆవిడ నాకు పిచ్చి తగ్గితే నూట పదహారు సార్లు గుడి చుట్టూ పొర్లు దండాలు పెడతానని దేవుడికి మొక్కుకుందట ఎంత పాపం మరేనండి మా ఆవిడను పొల్లు దండాలు పెట్టించడంలో మీరు కూడా కొంచెం సాయం చేయాలి అలాగే బాబు దానికేం భాగ్యం ఇంతకీ అమ్మా ఎక్కడా అదిగో వస్తోందండి రామ్మాదల ఏంటి అబ్బాయి నాకంతా చెప్పేళ్ళేమ్మా ఏం చెప్తాను నీ మొక్కు సంగతే చెప్పాను పూజారి గారు రండి దేవుడికి దండం పెట్టుకోమ్మా పసుపు నీళ్లు ఇలాగే పోసుకోవాలి ఇంకా రచనమంటే పడుకో దేవుడికి దండం పెట్టుకో ఎవంటే కొంచెం సాయం చేయండి ప్లీజ్ గోవిందా గోవిందా ఇంతే గోవిందా గోవింద ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకో గోవిందా గోవిందూ చే గోవిందా గోవిందో గోవిందా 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 గోవింద ఏంటరా మీకు పెళ్లి చేసుకుందామని వచ్చాను మీ ఇద్దరు లోపల మీ ఇద్దరిలో ఎవరు తాలి కట్టేది నిర్ణయించేది నేను కాదు నా ముద్దుల బంగారు చెల్లి ఉండండి పిలుచుకొస్తా పెంచను అరుదైన బంగారు అడుగేస్తే పాదాలు కందవా కళ్ళల్లో కన్నీళ్ళు చెల్లవా చూడమ్మా నువ్వు వీరయ్యకు చెల్లెలు కాబట్టి నాకు చెల్లెలాడు దానివే అందుకని వాణ్ణి చేసుకోమ్మా మాట్లాడేవంటే మసలైపోతావు అంతే ఎవరు ఏమవుతారో ఎవరు మెల్లో మాలయ్యాలో అన్ని మా చెల్లెలు ఇష్టమే అమ్మా సౌందర్య వాళ్ళిద్దరిలో నీకు ఎవరు నచ్చితే వాళ్ళ మెళ్ళలో మాలేసుకో తల్లి మా పెళ్ళికి తెకసి బావగారు అమ్మా సౌందర్య ఇంత జరిగా కూడా ఏం చూసుకుని అవ్వకుంటున్నారు అది కాదు ఇరు ఇంత చండాల ఫేస్ కూడా నీ ఫేస్ నచ్చలేదంటే నీ ముఖానికి ఇంకే అడవి వస్తుందా అని డౌట్ వచ్చి వచ్చింది